ఓం బ్రహ్మాది బ్రహ్మ బ్రహ్మ హరే నమో దివ్య నమతో. మానవుడై జన్మించిన తర్వాత అనేక కార్యక్రమాలతోటి ఇక్కడికి వస్తుంటాం. ఊరికే రాము భూమి మీదకి. అనేక కార్యక్రమంలో మనలో లోపలే ఉన్నాయి, అవి తెలియదు. పుస్తకం తెరిగితే ఓపెన్ చేస్తే తెలుస్తుంది, అప్పుడు ప్రారంభిస్తారు, నడక ప్రారంభిస్తారు. మరి ఇంతటి ఘనమైన కార్యక్రమం అనేక మంది మహానుభావులు, గురుదేవులు, దేవుళ్ళు అందరూ చెప్తూ ఉంటే వినకపోతే మనం ఏం చేస్తామంటే, వినకపోతే పశువు కన్నా హీనంగా ఉంటాం. నేను ఎస్ పాండురంగయ్య, ఎనభై ఆరు సంవత్సరాలు, కోరంగి, తాళ్ళరేవు మండలం, తూర్పుగోదావరి జిల్లా. నేను రిటైర్డ్ ఆఫీసర్. నేను ఇప్పుడు ఎనభై ఆరో సంవత్సరాలు హాయిగా ఉన్నాను. హాయి అంటే ఎంత హాయి ఎలా చెప్పను, పత్రిజీతోటి ఉన్నాను. పత్రిజీ నాకు పరిచయం ప ఇరవై పన్నెండు ఇరవై పన్నెండో సంవత్సరంలో నేను పత్రిజీతో గట్రా వెళ్ళాను. అప్పుడు అంతకుముందు అచల గురు సాంప్రదాయకులు, అక్కడికి వెళ్ళాక అచల గురు సాంప్రదాయం ఎగిరిపోయింది. ఇంకా మిగిలిందల్లా అసలు ఎక్కడ చూసినా అదే సత్యమే, ఒక సత్యమే. సత్యమును పట్టుకుని అన్నీ ఉన్నాయి. అలాగలాగలాగలాగ ముందు సత్యం పట్టుకుంటే అప్పుడు అవన్నీ ఉంటాయి. సత్యము విడిచిపెట్టి కింద కాళ్ళు పట్టుకుంటే ఉంటుంది. ముఖం పట్టుకో, చక్కగా చూడు, చక్కగా ఆనందించు, చక్కగా. ఇప్పుడు ఎలాగ ఉన్నానంటే నేను చెప్పలేను, హ్యాపీగా ఉన్నా. I'm I'm the twenty years boy not a man, twenty years boy not a man, twenty years boy not a man. మరి ఈ గురుదేవుని వల్ల నేను హాయిగా రిటైర్డ్ అయిపోయి ఇరవై ఎనిమిదో సంవత్సరం హాయిగా తీసుకుంటున్నాను. అరవై ఐదు డెబ్బై వేలు తీసుకుంటున్నాను పర్ మంత్. ఒక పైస కూడా దుర్వినియోగం చేయను. ఇక్కడ తిండికి దుర్వినియోగం చేయము, ఎక్కువ దానికి చేయను. అంత లిమిట్, అంత లిమిట్, అంత లిమిట్. లేదు అనేది లేదు. ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనం నేర్చుకోవాలి. పత్రిజీ రాకముందు అంత అయినటువంటి అచల గురు సాంప్రదాయంలో ముప్పై సంవత్సరాలు నాకు అనుభవమే, ముప్పై సంవత్సరాలు. ఇప్పుడు పత్రిజీ గారు చేరిన తర్వాత అది పక్కకి వెళ్ళిపోయింది. అంటే ఏమైపోలేదు, అది ఎక్కువైపోయింది కాబట్టి మనం అది తీసేసాం, కొత్త బట్టలు వేసుకున్నాం నాన్న. మరి ఇందులో ఎలా ఉన్నదంటే నేను చెప్పను. మరి ఎనభై ఆరు సంవత్సరాలు కూడా నన్ను మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు నా వాయిస్ వింటూ ఉన్నారు, నేను చెప్పేది కూడా మీరు వింటున్నారు. అందులో ఎంత సత్తు ఉన్నదో, ఎంత బలం ఉన్నదో, ఎంత శక్తి ఉన్నదో ఇంకా చెప్పటానికి అర్హత, అనుభవించితేనే తెలుస్తుంది. బిను విశ్వాసై భక్తి నహి తేహి బిను ద్రవహిన రాము రామ కృపా బిను సపనే హూ జీవన లహవేశాము బిను విశ్వాసై భక్తి నహి. మిత్రులారా, విశ్వాసం లేనిదే భక్తి లేదు, భక్తి లేనిదే భగవంతుడు ద్రవీభూతుడు కాడు, భగవంతుడు ద్రవీభూతుడు కానిదే ఏ మానవుడు సుఖమును పొందలేడు. అందుచేత ధ్యానమును పాటించండి, ఇతర విషయాల మీద తగ్గించండి. తిని తిన తిండి మిమ్మల్ని తినొద్దు అనరు, మీకు కావాల్సింది తినండి, అప్పుడు ఆనందంగా ఉంటుంది. కావాల్సిన దానికన్నా ఎక్కువ తింటే ఆనందం ఉండదు, కడుపు నొప్పి వస్తుంది, కాలు నొప్పి వస్తుంది, తిన్నా తృప్తి కూడా ఉండదు. అందుచేత లిమిట్ ఏదైనా కూడా ఒక లిమిట్ లిమిట్గానే వాడుకుంటే చక్కగా వస్తువు పనిచేస్తుంది. దానికి ఒకటే తార్కాణం, పత్రిజీ గారే, పత్రిజీ గారే నన్ను పత్రిజీ గారు సంకనేసుకున్నాడు, కొంచెం ఉంచు ఉంచుకుంది నా తల ఉంచి తల ఉంచి నన్ను ప్రేమతోటి, ఆ ప్రేమ మరి ఆ ప్రేమ చెప్పి దానివల్ల నేను ఇప్పుడు హాయిగా ఉన్నాను. రిటైర్డ్ అయిపోయి ఆల్మోస్ట్ ఆల్ నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఎనభై ఆరు సంవత్సరాలు ఉంటాను, ఇంకెంతకాలమైనా ఉండేటట్టు ఇలాగే ఉంటాను, వంగిపోయేది లేదు, తరిగిపోయేది లేదు. మంచి జ్ఞానం ఇప్పుడు మిగిలింది ఏంటంటే ఒక్క జ్ఞానమే ఉంది అంతటా, ఒక్క జ్ఞానమే ఉంది అంతటా. అవన్నీ ఇదివరకు ఆకులాగా చిగుర్చి అన్నీ రాలిపోయి చక్కటి పుష్పం పుష్పించింది, శక్తి పుష్పించింది. ఈ పుష్పించటంలో ఎంత ఆనందం ఉంటుంది ఏం చెప్తాం, ఇంకా ఏమి చెప్పలేము, అనుభవించడే. అనుభవించి కొలితే నీకు ఆనందమే, నీ ఆనందం నీ శరీరం, నీ వత్తు, నీవు నీ వల్ల అనేక మంది నీ శక్తి అంతా వ్యాపిస్తుంది, నీ చుట్టూ చుట్టుపక్కలంతా వ్యాపిస్తుంది. అప్పుడు నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు. అప్పుడు ఆరోగ్యం అంటే ఎలా ఉందని చెప్తున్నాను నేను, ఓ ట్వంటీ ఇయర్స్ బాయ్ లాగా ఉన్నాను, ట్వంటీ ఇయర్స్ బాయ్. నన్ను పత్రిజీ గారు సంఖలో వేసు వేసుకుంటూ నొక్కేవారు ఆయన, నొక్కేవారు ఆయన. మరి ఇటువంటి భక్తిని మనం విడిచిపెట్టేసి ప్రకృతి మీద విషయాల్లో ఎక్కువ చోర్చుకొని, ఎందుకంటే ప్రకృతికి ఏం ఉండకూడదు, ఏం చేయకూడదని చెప్ప మనం. ప్రకృతిలో ఉంటూ ఇక్కడికి వచ్చి కార్యక్రమంలో ఏంటి, నువ్వెవరు, ఏం చేయాలి, ఎందుకు ఎందుకు వచ్చావు, ఎక్కడెక్కడ ఉన్నావు, ఏంటి ఈ పరిస్థితి అంతా తెలుస్తుంది. నువ్వు ఆ విషయంలో మునిగితే. అలా కాకుండా సంసార విషయంలో మునిగితే సంసారమే మునుగుతుంది, నీ మీద రాళ్లే పడతాయి. అప్పుడు ఎవరు ఎవరు చేయరు, ఎవరి కారికే చేసుకోవాలి, ఇది ఎవరి కారికే చేసుకోవాలి. ఏమైనా చెయ్యండి అందిస్తారు, ఏదో ఒకసారి రెండు సార్లు మూడు సార్లు వ్యవహారం. పెద్దగా కూడా అందిస్తారు గురుగారు, ఒక్కోసారి వచ్చి పెద్దగా కొడతారు, అప్పుడు అప్పుడు మారుతారు. అంచేత దయించి అందరూ ఈ ధ్యానం వైపు మరలండి, ధ్యానము వైపు మరలండి, ధ్యానము వైపు మరలండి. ప్రతి మానవుడు కూడా ఉట్నే రాలేదు ఇక్కడికి, మంచి సిలబస్ తీసుకుని వచ్చాం. ప్రతి ఒక్కడు దాంట్లో ఒక బుక్స్ ఒక సిలబస్ ఉంది నీకు, ఆ సిలబస్ తీయి అప్పుడు తెలుస్తుంది. మీరు సిలబస్ తీయట్లేదు, పైన ఇక్కడ కూర్చుని వెళ్ళిపోతున్నారు ఏంటున్నారు చెప్తున్నారు అంటారు. No no, syllabus syllabus syllabus. ఆ సిలబస్ చుట్టూ ఏమీ లేదు, చెప్పేది లేదు, చేసేది ఆనందమే, నిర్మలత్వం.
Thank you.
నిర్మలత్వం, నిర్మలత్వం. పట్టేసుకుని పక్కనే ఉన్నారు ఇప్పుడు ఆయన. శబాష్ శబాష్ శబాష్. ఇంకా మరి ఆ- ఆయన్ని మీరు అనుభవించాలి, ఆయన్ని స్మరించాలి, ఆయన్ని చూడాలి, ఆయన లోపల చూడాలి, ఆయన బయట చూడాలి. ఆయన పరిస్థితి మనం దూరంగా కూడా మనం ఆయన ప్రేమ మనకి సూర్యచంద్రులాగా మనకి సూర్యరశ్మిలాగా మనకు ప్ర- ప్రవేశిస్తుంది మనలో. ఆ ధ్యాస లేకుండా ఈ ఆహార పదార్థాలు మీద ఈ తిండి గిండి మీద పోతే అది రాదు, అది ఉంటే ఇది రాదు. జబ్బన్ రామ్ హై కామ హై, కామ హై రామ హై. రాముడు ఉన్న చోట కామము ఉండదు, కామము ఉన్న చోట రాముడు ఉండడు. దేవుడు ఉన్న చోట అపారమైన శక్తి, దైవ శక్తి. నేను చెప్తున్నాను చూడండి అందరూ, happy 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 happy.